నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
మీ మీ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏ ఉధృతంగా తలెత్తకుండా ఎవరికి ఏ విధమైనటువంటి గొడవలు కానీ ఇది కానీ జరగడానికి ఏ ఆస్కారం లేకుండా ఈరోజు ఖండన అవ్వడం కోసం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ముఖ్యంగా రామకృష్ణ గారు తుని నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలుమూడు జిల్లాల నుంచి కూడా అందరూ కూడా ఫోన్ చేసి ఈరోజు ముక్త కంఠంతో ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. మరి ముఖ్యంగా అసలు మరి ఎన్టీవీ వాళ్ళకి బుర్ర బుద్ధి ఉందో నాకు అర్థం అవటం లేదు. అసలు ఈ రాష్ట్రంలో ఫస్ట్ ఇసుక ఫ్రీ, గ్రావెల్ ఫ్రీ పెట్టింది తుని నియోజకవర్గం యనమల రామకృష్ణుడు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంకా ప్రకటించలేదు, ఇస్తానని ఎలక్షన్ టైంలో ప్రకటించారు. కానీ గవర్నమెంట్ వచ్చిన వెంటనే రెండు మూడు నెలల్లో వెంటనే ప్రవేశపెట్టింది యనమల రామకృష్ణ గారు. కావాలంటే మీరు ఆలయాలు ఎదసలు చెప్పి ఎదో నాటకాలు ఎదో ప్రచారాలు కాకుండా ఇక్కడ తునిలో ఉన్నట్టు ట్రాక్టర్ యూనియన్లు ఉన్నాయి, రెండేళ్ళు బళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళని వెళ్ళి ప్రశ్నించండి, మీరు నాయకులు డబ్బులు ఇస్తున్నారా లేకపోతే ఫ్రీగా తెచ్చుకుంటున్నారా అన్నది మీరు తెలుసుకున్నాడండి ముందు. అది లేకుండా ఇదేంటి తప్పుడు ప్రచారాల్లో తప్పుడు ఇదిలోనే వాళ్ళు ట్రాక్టర్ గ్రావెల్కి మూడు వందల డెబ్బై రూపాయలు మైనింగ్ వాళ్ళు కడుతున్నారు. వాళ్ళు ఫోన్ ద్వారా ఫ్రీ చేస్తున్నారు, ఫోన్ ద్వారా వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది. అవన్నీ ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు ట్రాక్టర్ యూనియన్ ట్రాక్టర్లో నడిపే వాళ్ళు అందరూ తెలుగుదేశం వాళ్ళే కాదు కదా, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళని ముందే వాళ్ళ దగ్గర సమాచారం సేకరించండి, తప్పు అయితే అడగండి. ఇసుక ఉంది, ఇసుక ఫ్రీగా తోలుకుంటున్నారు, గ్రావెల్ ఫ్రీ, మైనింగ్ వాళ్ళు డబ్బులు కడుతున్నారు. ఎవరు గత గవర్నమెంట్లో నాయకులు కట్టేవారు, ఇవాళ మైనింగ్ కడుతున్నారు. ఇవేమి తెలుసుకోకుండా అసందర్భ అసందర్భంగా పేలాపంలో అసందర్భంగా పేలడం ఇది కాదు. ఇది లెక్కడి నుంచి అంటే నెలకి యాభై లక్షల, ఒక షాపుకి రెండున్నర లక్షలట, నెలకి యాభై లక్షలట. ఎవరో బాబు ఇచ్చేసేవాడు? అసలు మీకు బుర్ర ఉందా బుద్ధి ఉందా? గవర్నమెంటే దాని ఫీజు రెండున్నర లక్షలు, నెలకి రెండున్నర లక్షలు షాపు గవర్నమెంట్ ఫీజు. నువ్వు ఒక నాయకుడికి ఒక షాపు రెండున్నర లక్షలు ఇచ్చేస్తాడా? ఏ ఇస్తాడు? పనికి మాలి అదవా, పనికి మాలి రాత్రి కాబట్టి ఇయ్యి అన్నం సందడి పోనీ నిక్కచ్చిగా ఏమైనా ఉన్నదంటే విమర్శించండి, దాని తప్పులేదు. ఎందుకంటే పనికి మాల రాత్రి పనికి మాల రాత్రులు ఉన్నాయి. రెండున్నర లక్షల రూపాయలట, ఐదు ఐదు లక్షలేమో నెలకి లైసెన్స్ ఫీజు ఉంటే రెండున్నర లక్షలు ఇచ్చారా. రేట్లు ఎంఆర్పీకి అమ్ముతున్నారా లేదా ఇష్టం అమ్ముతున్నారా? రేట్లు రాష్ట్రం మొత్తం ఏ రేటు అమ్ముతున్నారు, తుని నియోజకవర్గంలో కూడా అదే రేటు అమ్ముతున్నారు. మరి ఆ పనికి మాల రాత ఎందుకు? రేట్లు అమ్మేసుకుని మాకు రెండున్నర లక్షలు ఇచ్చేయండి అని చెప్పాడు. నువ్వా మధ్యవర్తి, నువ్వు మయా నుండి ఒప్పించావా బ్రాందీ షాపులలో వాళ్ళకని? మీ వైఎస్ఆర్ వైఎస్ఆర్ గవర్నమెంట్ వాళ్ళు వైఎస్ఆర్ నాయకులు కూడా అన్ని షాపులు వచ్చాయి. వాళ్ళు ఏరు చెప్పమను, మీ ఎన్టీవీ దగ్గరికి వచ్చి కానీ మేము ఇచ్చేలా సాక్షి టీవీలో చెప్పమను, ఉన్న టీవీ ఉన్న ఛానల్ దగ్గర రాకపోతే ఇక మేము ఇచ్చామని. పనికి మాల రాత్రి పనికి మాల పేలాపనలోని అన్ని సబ్జెక్టులు ఇంకా ఉన్నాయి, అన్ని వివరించారు. కానీ మేము ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టింది ఏంటంటే రేపు ఎన్టీవీ వారికి కానీ ఏదైనా ఎటువంటి పొరపక్షాలు కానీ మా ఆ, రామకృష్ణ గారి అభిమానుల వల్ల ఏదైనా హాని జరగకూడదని ప్రెస్ మీట్ పెట్టి ఖండిస్తున్నాం. ఇంకా ఇదే విధంగా ముందుకెళ్లారంటే మేము కంట్రోల్ మా కంట్రోల్ తప్పిపోతుంది, మీ మీకు మీ కంట్రోల్ లేకుండా పోతుంది, అది చూసుకోండి.
పరువు నష్టం కూడా.
అదే విధంగా ఇదే ఛానల్ ఇదే విధంగా వెళ్తే మీ పరువు నష్టం కూడా వేస్తామని కూడా ఈ సందర్భంగా భక్తి టీవీ పెట్టారు. ఎందుకు ఎలాంటి పరిమాణాలు రాయడానికి? భక్తి టీవీలో ఎన్నో చెప్తున్నారు. ఏ మీ భక్తి టీవీ ఛానల్లో విదేశీయులుగా ఆడపిల్లల్ని పంపించేస్తున్నారని నేను అనొచ్చా? ఎందుకు ఆ పని మళ్ళీ మాటలు మాకు ఎందుకు, మాకు తెలియని ఎందుకు? మేము చాలా అనొచ్చు, విమర్శించవచ్చు. కానీ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుందన్న విషయం దృష్టిలో పెట్టుకొని ఈ ఖండన ఇవ్వడం జరిగింది. మరీ ముఖ్యంగా ముందుకు ముందుకు వెళ్ళారంటే రాబోయే రోజుల్లో మీ ఛానల్ మీద పరువు నష్టం వేస్తామని.